Audio Jungle.
Jangaon జిల్లా ఉపాధ్యక్షుని, ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షుని. మాకు గౌడ సంఘం గురించి ఏంటంటే చాలా వెనకబడిపోయింది. ఇది జర డెవలప్ చేస్తారని పెద్దలను, గౌరవనీయులను అందరినీ కోరుకుంటున్నాం. ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరైనా సహకరిస్తారని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంత వెనకబడిన గౌడ సంఘానికి తాటి మీకలు పడ్డ వారికి ఐదు లక్షలు ఇస్తామన్నారు. ఇప్పటివరకు ఐదు లక్షలు లేదు. పింఛన్లు వస్తామన్నారు, పింఛన్లు లేవు. మరి ఏంది పింఛన్లు కూడా రాకపోతే ఎలా బతుకుతారు? ఈ గౌడ సంఘం ఎలా అని? గౌడ సంఘం కాకుండా కూడా వేరే వృద్ధి వారు కూడా వేరే వారికి కూడా ఎవరికి రావట్లే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి ఇప్పటి వరకు కూడా ఎవరికి పింఛన్ రావట్లే. పింఛన్లు కూడా జర చేయాలి, గౌడ సంఘాన్ని కూడా జర చేయాలని, అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే పెద్దలకు చెప్పాలని దీని ద్వారా ఇది చేస్తున్నామండి. గౌడ సంఘం ఇంకా ఎదగాలి, ఇంకా ఎదిగియాలి, ఎదగాలని అనుకుంటున్నాము.
ఇంకా
ఇంకా ఇది వెనకబడిపోయి చాలా వెనకబడిపోయింది. తాటి చెట్లు ఎక్కడున్నా తాటి చెట్లు పొలాలలో కానీ చెలకలలో ఉన్నా వీళ్ళందరూ తాటి చెట్లు ఈత చెట్లు కొట్టేయడము, మేము వెనకబడిపోతున్నాం. వెనకబడిపోవడం కాకుండా ఇప్పుడు గౌడ సంఘానికి ఎవరైనా అమ్మాయిలని ఇవ్వాలన్నా కూడా చాలా ఇదిగా వెనకబడిపోతుంది. ఎందుకంటే ఆయనకి ఇస్తే ఏమవుతుందిలే, రెండు సీసాల కళ్ళు చేసుకుంటాడు, అమ్ముకుంటాడు, రెండు సీసాల కళ్ళతో ఏం పోతాయి, ఆయనకి నౌకరు ఉందా ఏముంది అని ఎవరు అమ్మాయిలను కూడా ఇవ్వట్లేదు. చాలా ఇది అయిపోతుంది మాకు. ఎందుకు ఇట్లా చాలా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది మాకు. గౌడ సంఘం అంటే కొంతమందికి విరక్తిగా ఉంది. ఎందుకంటే అప్పట్లో మేము ఎక్కినాము, ఇప్పట్లో పిల్లలు ఎక్కాలంటే ఎవరు ఎక్కలేకపోతున్నారు. ఎక్కలేకపోవడం ఏంటంటే ఇప్పుడు తాటి చెట్లు ఎక్కితే మాకు ఏమొస్తుంది, మాకు అమ్మాయిలను ఇస్తలేరు, మాకు ఎవరిని ఇస్తలేరు, పట్నం పోయి బతుకుతాము అది ఇది అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే పట్నం వెళ్ళిపోయి అక్కడిక్కడ బతకడానికి పోతారు. అక్కడికి బతకడానికి పోతే ఇప్పుడు ఊరు పరిస్థితి ఏంది? ఊర్లో గౌడ సంఘం ఎదిగించుకోవాలి, ఎది పెద్దగా చేయాలి, దాన్ని సహకరిస్తారేమో అని అనుకుంటే ఈ పిల్లలు చాలా వెనకబడిపోతారు. వెనకబడిపోవడంలో ఏమవుతుందంటే మాకు పిల్లలు ఎక్కట్లే, తాటి చెట్టు ఎవరు ఎక్కక అంత చాలా ఇబ్బందులు అయిపోయి ఎవరు కూడా సహకరియక ఎవరు సహకరిస్తలేరు మాకు. సహకరియక ఏమైందంటే వెనుకబడిపోవడంలో ఏంటంటే పెద్ద మనుషులు ఎవరైనా గౌరవనీయులు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా మాకు చిన్న సహాయం చేస్తారని అనుకుంటున్నాము.
ఇప్పుడు మీకు తాటి సర్టిఫికెట్లు పడ్డోళ్ళకు పెన్షన్స్ వచ్చినాయా? డాక్టర్ సర్టిఫికెట్లు వస్తున్నాయా? ఎట్లా?
ఇప్పుడు పెన్షన్లు కానీ డాక్టర్ సర్టిఫికెట్లు కానీ ఏవి రాలేదండి. ఇప్పుడు తాటిమికలు పడ్డోళ్ళకు ఐదు లక్షలు ఇస్తామన్నారు, అవి ఇవ్వట్లేదు, రావట్లేదు.
కొన్ని డాక్టర్ సర్టిఫికెట్ ఇస్తారంటే అది కూడా రావట్లేదు. ఏంటంటే ఇస్తాము, ఇక వస్తుంది, ఇస్తాము ఇస్తామని దాన్ని గడుపుతూ ఉన్నారు. రోజులు గడిపినా కొద్దీ ఏమవుతుందంటే ఈ ఇళ్ళల్లో ఉన్నవారు ఏం ఇస్తారులే ఏం చేస్తారులే అనేసి అనుకొని వాళ్ళు చాలా ఇది చేసుకొని ఇబ్బందులు అయిపోతుంది మాకు.
ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటారు?
ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే అండి, మేము మా గౌడ సంఘం ఎదగాలి. మాకు ఎక్కడ పోయినా తాటి చెట్లను ఈత చెట్లను తీసేస్తారు. అవి తీసేయకుండా మాకు అభివృద్ధిగా చేయాలని అనుకుంటున్నాము.
ఇప్పుడు మీకు గ్రామ గ్రామానికి కూడా గౌడ సంఘానికి కొన్ని ఐదు ఎకరాల భూమి ఇచ్చారు కదా, మీకు ఇచ్చిండ్రు?
మాకు ఇక్కడ ఏం లేదండి, మాకు ఇప్పటి వరకు అయితే ఇవ్వలేదు గౌడ సంఘానికి. ఈ ఐదు ఎకరాల భూమి ఇస్తామన్నారు ఆ రోజుల్లో అన్నారు, కానీ ఇప్పుడైతే ఏం లేదు ప్రస్తుతానికి. అంతా అక్కడ వెనకట ఎవరు ఏం చేసిర్రు ఏమైందో తెలియదు. గౌడ సంఘానికి అయితే ఇప్పుడు ఎక్కడ అభివృద్ధికి రెండు ఎకరా ఐదు ఎకరాల పొలం కాదు కదా, ఎకరం కూడా లేదు ఇప్పుడు.
ఇప్పుడు వృత్తిని నమ్ముకొని ఎంతమంది మీ బతుకుతున్నారు మీ ఊర్లో?
వృత్తిని నమ్ముకొని దాదాపు ఒక వంద మంది బతుకుతున్నారండి. ఏ ఉద్యోగం లేదు, ఏది లేదు. ఆ తాటి చెట్లు ఎక్కువనే వృత్తి నమ్ముకొని బతుకుతున్నారు చాలామంది. ఒక వంద గడప ఉంటుంది, అందులో ఒక నలభై యాభై మంది తాటి చెట్లు ఎక్కుతారు.
ఇప్పుడు మిగతా వారు వివిధ వృత్తులలో ఏ ఏ వృత్తిలో పోతున్నారు?
పట్టణాల పంటి పోయి నౌకర్లు చేసుకొని కూలీలు చేసుకొని హోటళ్ళ పంటి ఆ పని ఈ పని చేసుకొని బతుకుతున్నారు.
ఇప్పుడు చదువుకున్న నిరుద్యోగులు మీ ఊర్లో ఉన్నారా?
నిరుద్యోగులు అంటే చాలామంది ఉన్నారు నిరుద్యోగులు. నౌకర్లు రాక ఏం చేస్తారు? పట్నం వెళ్ళి ఏదన్నా నౌకరు దొరికితే నౌకరు, ఏదన్నా కూలీ దొరికితే కూలీ, లేదంటే హోటళ్ళ పనులు చేసుకొని పుట్ట కట్టుకొని జీవితోపాయం కలుపుకుంటున్నారు అంతే.
ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని ఏం అర్జిస్తున్నారు?
ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, మేము మా గౌడ సంఘానికి ఏదన్నా అభివృద్ధి చేస్తారని, లేదా ఇక్కడ ఈ జిల్లా లోపల ఏదైనా కంపెనీ కానీ ఏదైనా పెట్టి మాకు అభివృద్ధి చేసి ఉంటే నౌకర్లు ఇస్తారని మాకు కోరుకుంటున్నామండి.
ఇప్పుడు నిరుద్యోగులకి చాక్లెట్ తయారు చేసే ఫ్యాక్టరీలు పెడతా ఉన్నారు, అది ఎంతవరకు నిజం?
అది ఇప్పుడు చాక్లెట్ల కంపెనీ అంటే ఇప్పటి వరకు అయితే రాలేదు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో మనకైతే తెలియదండి.
ఇప్పుడు సేఫ్టీ మోకులు అవి వచ్చినాయా మీకు?
లేదు,
ఇవ్వలేదా?
లేదు, ఇవ్వలేదు,
మీ ఊర్లో వృత్తి వృత్తిని మీకెళ్ళి పడ్డోళ్ళు, చెట్టు మీకెళ్ళి పడ్డోళ్ళకు పైసలు రాలేదా?
ఇంకా ఇవ్వలకు రాలేదు.
పెన్షన్లు కూడా రాలేదా?
పింఛన్లు వస్తలేవు, తాటి చెట్టు మీద పడ్డలకు డబ్బులు రావట్లేదు, సర్టిఫికెట్లు ఇవ్వలేదు, ఏది రాలేదు.